Hello all, welcome to my channel. ఈరోజు మనం పెసరపప్పు అలాగే కందిపప్పుతో సాంబార్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. ముందుగా ఇలా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక గ్లాస్ కందిపప్పును వేసుకుంటున్నాను. అలాగే ఒక అర గ్లాస్ పెసరపప్పును వేసుకుంటున్నాను. ఈ రెండింటిని ఒకసారి బాగా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక పావు గంట పాటు నాననివ్వాలి. ఇలాగే ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ అంతా పసుపును వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా కళ్ళుప్పును వేసుకుంటున్నాను. పప్పు గుత్తితో ఇలా మెత్తగా మెదుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మట్టి పాత్రను పెట్టుకున్నాను. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకున్నాను. అలాగే చిటికెడు మెంతుల్ని వేసుకున్నాను. మెంతులు వేసుకోవటం వల్ల సాంబార్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అలాగే చిటికెడు ఆవాల్ని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సాంబార్ ఉల్లిపాయలని వేసుకుంటున్నాను. చిన్న సైజు తీసుకొని వేసుకోవాలి. వీటిని కొంచెం సేపు ఫ్రై అవ్వనిద్దాము. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదా, ఇందులోకి మునక్కాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి చీలికలు, అలాగే సొరకాయ ముక్కలు, బంగాళాదుంప ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమోటో ముక్కల్ని వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా ఏమన్నా కూరగాయలు ఉన్నట్లయితే అవి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాం కదా కూరగాయలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఈ ముక్కలన్నీ కాస్త ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులోకి చింతపండు నుంచి తీసిన రసాన్ని వేసుకుంటున్నాను. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంతా కారాన్ని వేసుకుంటున్నాను నేను. పావు టీ స్పూన్ పసుపును వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ అంతా జీలకర్ర పొడిని వేసుకుంటున్నాను. సాంబార్లో జీలకర్ర పొడి చాలా బాగుంటుందండి. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా సాంబార్ పౌడర్ని వేసుకుంటున్నాను. అలాగే మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పప్పును వేసేసుకుందాము. ఇలా పప్పు కూడా వేసేసాం కదా, ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం బాగా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా బెల్లాన్ని వేసుకుంటున్నాను నేను ఇక్కడ. బెల్లం వేసుకోవటం వల్ల మనం వేసుకున్న మసాలా దినుసులు అన్నీ బ్యాలెన్స్గా ఉంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు పప్పును వేసాం కదా, మరొక ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాము. చూసారు కదా, ముక్కలన్నీ బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు కాస్త కొత్తిమీరను వేసుకొని ఒకసారి కలుపుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ అన్ని ఆవాల్ని వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ అన్ని జీలకర్రని వేసుకున్నాను. అలాగే రెండు ఎండుమిరపకాయల్ని తుంచి వేసుకుంటున్నాను. కాస్త ఇంగువని వేసుకుంటున్నాను. వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఒక రెమ్మ కరివేపాకును వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మన సాంబార్లో వేసుకుందాము. ఒకసారి కలుపుకుందాము. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే సాంబార్ రెడీ. ఈ సాంబార్ని అన్నంలోనే కాదండి, ఇడ్లీలోకైనా కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply thoughts by Anu. Thank you for watching everybody.